దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? ఒక్కసారి బాగుంటే గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా అనండి. యేసు రక్తమునకే జయం. బాగున్నాండి. దేవుని కృపను బట్టి మీ అందరి ప్రార్థన దయవల్ల యేసు ప్రభు వారు నిజంగా అన్నామణి గారిని మరి ఎన్నో మార్లు, ఒక్కసారి అనే కాదండి, ఎన్నో మార్లు యేసువారు ఆ కుమార్తె నిజంగా ఎప్పుడు కూడా ఏదో ఒక సీరియస్ అన్నది నైట్ పూటే ఆవిడకి వస్తూ ఉంటుంది, అర్ధరాత్రి సమయాలు. అది పెద్ద వయసు వారికి సహజం అండి అది. మరి నిజంగా ఎందుకంటే నేను మా తల్లిదండ్రులను నేను చూశాను కాబట్టి పెద్ద వయస్సు వారు చాలామంది ఈ రోజుకి మరి ఫోన్లు చేస్తూ ఉంటారు, అర్ధరాత్రి సమయాల్లోనే వారికి బలహీనతలు వస్తూ ఉంటాయి. అలాగనే మరి చిన్నపిల్లలు కూడా నడివేసి వారు కూడా చాలామంది సీరియస్లో మరి మధ్యరాత్రుల్లో వారు బాధపడుతున్నప్పుడు చాలామందికి కూడా ప్రార్థన చేయటం జరిగినది. అందరినీ యేసు వారు క్షేమంగా ఉంచారు. అలాగనే అన్నామణి గారిని కూడా ఎన్నో మార్లు దేవుడు స్వస్థపరిచారు. హల్లెలూయా. మరి మొన్న నవంబర్లో అయితే చాలా సీరియస్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో నిజంగా మరి ఎందుకు అమ్మ ఇలాగ జరుగుతుంది అని ప్రార్థన చేయమన్నప్పుడు మరి వృద్ధాప్యంలో ఆ కుమార్తె ఎంతగానో బలంగా ప్రార్థన చేయటం వల్ల యేసు వారు ఆ బిడ్డకి మాట్లాడిన విషయం ఏంటంటే, మరి దైవజనులు ఇంటికి వచ్చినట్టు వారికి భోజనం పెట్టమన్నట్టుగా ఆ రీతిగా అందరూ వచ్చినట్టుగా ఆ కుమార్తెకి వచ్చిన దర్శనాన్ని బట్టి ఖచ్చితంగా మరి ఇంట్లో గృహారాధన జరగడం మంచిదమ్మా, ఎన్ని పెడుతున్నావు ఇప్పటికంటే సంవత్సరానికి ఒకటే పెడుతున్నానే కూటం అంది. మరి అయితే బైబిల్ ప్రకారం అయితే సంవత్సరంకు 3 సార్లుగా మనము ఆరాధన జరిపించుకోవాలమ్మా, మరి నువ్వు ఒక్కసారి జరుగుతుంది, అందువల్ల ప్రభు నీకు ఇలా చూపించాడు కాబట్టి మరి ఈ కూటాన్ని నువ్వు సిద్ధం చేసుకోమన్నప్పుడు నిజంగా ఆ కుమార్తె మరి ప్రభు ముట్టి బాగు చేసి స్వస్థపరిచిన కృతజ్ఞతగా మరి ప్రభు చెప్పారు. అది ఈ కూటం ప్రభు చూపించారు. చూపించినట్లుగా ఆ కుమార్తె మరి ఈ కూటం సిద్ధం చేసుకున్నారు. దేవుడు ఆ కుమార్తెని స్వస్థపరిచి బతికించారు. హల్లెలూయా. నిజంగా చూస్తే ఈ రోజుల్లో చాలామంది కూడా మొన్న ఒక ఆయన చెప్తా ఉన్నారు, ఊరికినే గ్యాస్ పట్టేసిందటండి. మరి సందకాడ మంచి యవనస్తుడు, 40 సంవత్సరాల వయసు కంటే ఎక్కువ ఉండదు, ఆయనకి గ్యాస్ పట్టేసిందని భోంచేసాడు, గ్యాస్ పట్టేసింది. సాయంకాలం ఒక హాస్పిటల్కి వెళ్ళారు, సాయంకాలం 7ంటికి. వాళ్ళు అన్నారంట, ఇక్కడ కాదండి వేరే చోటకి వెళ్ళండి అంటే వేరే చోటకి వెళ్తే వాళ్ళు చూసి జాయిన్ చేసుకోలేదంట, ఈయనేం బాధపడుతున్నాడు. మరి ఇంకో చోటకి వెళ్తే అక్కడ మరి డాక్టర్ గారు లేరు అని అన్నారంటాడు. సరే వాళ్ళే అక్కడ ఉన్నట్టండి చిన్న చిన్న డాక్టర్లు, సరే రండి లోపల రండి అని ఎలాగో లోపల కూర్చోబెట్టి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఆయన చనిపోయాడు. అసలు చాలా ఆశ్చర్యం, ఇదేమిటి పిల్లలు ఎంత దుఃఖం అండి, ఊరినే గ్యాస్ పట్టేసింది. నిజంగా అలాగ లోకంలో చాలామందికి ఇలాగ గ్యాస్ పట్టేసి బలహీనత వచ్చేసి నీరసం వచ్చేసి ఊరికినే పడిపోయి చనిపోయిన వారు మనం ఎంతోమంది చూస్తూ ఉన్నాం. మన యేసు వారు అయితే అలాంటి విషయాల్లో ఎమర్జెన్సీగా మన ప్రభువారు మనకి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. హల్లెలూయా. ప్రార్థన చేయగా నిజంగా ఎట్టి వ్యాధిని సరే అక్కడితో అది కుదుటపడి ఆ తర్వాత వైద్యానికి అవకాశం కలుగుతూ ఉంది. ఆమేన్. ఈ సాక్ష్యాలు మన సంఘంలో చాలా కోకోలలో ఉన్నాయండి. ఇలాంటి నిజంగా దేవుని స్తోత్రం ఉండి ఈ రీతిగా మనం బ్రతికిస్తూ స్వస్థపరుస్తూ ఆయురారోగ్యాలు ఇస్తున్నందుకు కృతజ్ఞతగా కనీసం మరి మనం ఈ ప్రకారమే ఆయన చెప్పినట్టుగా చేయటం మంచిదంటారా కాదంటారా?
మరి ఎక్కడో లక్షల లక్షలు డాక్టర్లు పోసి ఇలా చేసేదానికంటే ఈ రీతిగా మనం చేయడం ఎంత ధన్యత అండి. ఇందాక నేను బయలుదేరేటప్పుడు ఒక ఫ్యామిలీ వచ్చారండి. వారికి ప్రభు అంటే అసలు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అది మరి లోకంలో ఏదేదో పూజలకి పునస్కారాలు చేస్తుంటారు. మనకి ఇంటికి కొంచెం మన చర్చికి పైన అటువైపు వినపడద్దు అంటాడు వారికి ప్రార్థన, ఆ కొండపైన రెండేళ్ళ అవతల. అయితే వాళ్ళ పిల్లలంటండి, చిన్న చిన్న పిల్లలండి, ఎప్పుడు కూడా ఎప్పుడు ఒకటి తగ్గిందంటే ఇంకోటి మంచం ఎక్కుతాడు, ఇంకోటి తగ్గిందంటే ఇంకోటి మంచం ఎక్కుతాడు. సరే వీళ్ళకి ఒక పిల్లవాడికి అయితే బాగా సీరియస్ అయిపోయిందంటండి. వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే 10 రూపాయలు, 20 రూపాయలు, 100, 1000 కాదు. వీడు హాస్పిటల్కి వెళ్ళింటే 1,00,000 ఉంది బయట రాడంట. మరి 1,00,000 రూపాయలు వీళ్ళే మధ్య తరగతి కుటుంబీకులు, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఆయన ఏదో చిన్న బిర్యానీ పాయింట్ పెట్టుకొని బండి పెట్టుకొని దాని మీద వచ్చే ఆదాయంతో మరి ఈ పిల్లల్ని అప్పులైపోయినాయి గారు. అసలు ఎన్ని పరిస్థితులు. వాళ్ళ ముసలామ మన అన్నామణి గారులనే వాళ్ళ తల్లి గారు చూసి ఈ చర్చిలోంచి ఇలా ప్రార్థనలు వినబడుతున్నాయి అని చెప్పేసి ఒకరోజు అక్కడ అనుకుందంటే, పిల్లోడికి, చిన్న పిల్లోడికి అసలు సీరియస్ అంటే చచ్చిపోతాడు, ఇతని బ్లడ్ గిల్డ్ మారిపోయింది అనేసి చెప్పారండి డాక్టర్లు. అప్పుడు ఆవిడ అనుకుందంట, ఆ బెడ్ దగ్గర ఉండి, ఏసయ్యా మా దగ్గర చర్చి ఉంది షాలేం రాజు పేరాల, ఆ చర్చికి నేను ఒక బియ్యం బస్తా ఇస్తానయ్యా, నా బిడ్డను ఈ మనవడిని బతికిచ్చి ప్రభువా అనుకుందంట పెద్దవాడ. అంతే, మళ్ళీ పొద్దున్న డాక్టర్ వచ్చి పర్లేదమ్మా పిల్లోడు బాగున్నాడు ఇంటికి తీసుకెళ్ళిపోమన్నారంట. హల్లెలూయా. అసలు అది చాలా చాలా ఆయన సాక్ష్యం చెబుతున్నాడు, చాలా గొప్ప అయ్య గారు ఇది. వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడండి, ముసలమ్మ అనుకుంది. మరి ఆ బస్తా తీసుకొని ఎప్పుడు అనుకున్నారంటే వచ్చారండి తీసుకొని, అయ్యా మేము అసలు ఎప్పుడు ప్రేరిక రాలేదు అని నేను చెప్తున్నప్పుడు, అయ్యా ప్రార్థన రండి మరి ప్రక్కనే కదా మా పిల్లలండి ఎప్పుడు కూడా ఏదో ఒకటి వస్తూ ఉంటుందండి, వచ్చిందంటే లక్ష 2 లక్షలు అవ్వాల్సిందేనండి, మరి ఏంటో అర్థం కావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు, దురాత్మ సింహాలు ఉంటే అవే మనుషుల్ని ఎవరిని మింగుదునని గర్జించి సింహాల్లాగా ఉంటే నాయన, మరి ప్రక్కనే మీకు చర్చి ఉన్నప్పుడు ఎంత అదృష్టం, మీరు మనసులో అనుకుంటేనే అంత కార్యం జరిగిందంటే, పిల్లడు బాగున్నా అంటే చర్చికి వస్తే మీకు ఎంత బాగుంటుంది అన్న, అయ్యా వస్తామయ్యా మా పిల్లల్ని పంపిస్తాం, సరే ఓకే పిల్లల్ని పంపించండి పోనీ, తర్వాత మీరు బాగుంటారు మీరు కూడా వస్తారు అన్నప్పుడు నిజంగా వారు ఎంత బాధపడుతున్నారు. నిజంగా ప్రభు ఉండబట్టి నా పిల్లడు బతికాడండి అని ఆయన కూడా ఎంత ఆనందపడిపోతున్నాడు కుర్రాడు. హల్లెలూయా. ప్రియులారా, ఇలాగ చాలామంది ఈ లోకంలో మనం అనుకుంటే వాళ్ళని చూసి ఆహా బిర్యానీ భలే అమ్ముతున్నాడులే అని అనుకుంటాం, కానీ వాళ్ళ లోపల ఎంత బాధలు ఉన్నాయండి. దేవుణ్ణి ఎరగని వారి జనాంగాల్లో చాలా కష్టాలు, చాలా బాధలు మనకి మనిషి అన్న తర్వాత మనకైనా వస్తాయండి. కానీ వచ్చినా మనకి అంత సివియర్గా రాకోకుండా యేసువారు ఒకళ్ళు వచ్చినా కానీ బలహీనతలు వెంటనే ఇట్టే ప్రార్థన ద్వారా, దైవజనులు అభిషక్తుల ప్రార్థన ద్వారా దేవుడు ఈజీగా స్వస్థపరిచి చిన్న చిన్న సింపుల్గా మన ఇంటికి చేర్చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ విషయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించి మరి నిజంగా ప్రభు చెప్పిన మాట, ఎందుకంటే మాట వినుట శ్రేష్టం. మరి నేను ముట్టుతున్నానమ్మా, బాగు చేస్తున్నాను, మరి సంవత్సరం ఇంకో కూటం పెట్టుకో అని ప్రభు చూపించిన ఇది అన్నామణి గారు వారి ఫ్యామిలీ చక్కగా ఏకీభించుకొని మరి ఈ కూటాన్ని వారు సిద్ధం చేసుకున్నారు. దేవుడు వారిని దీవించి ఆస్వాదించను గాక. మరి మాట విన్నవారు ఎలాగుంటారట? మరి బండ మీద ఇల్లు పునాది వేసి ఇల్లు కట్టింది ఎంత స్ట్రాంగ్ ఉంటారో అలాంటి స్ట్రాంగ్గా అన్నామణి గారు నుంచును గాక.
ఎప్పుడు నేను 2015లో అనుకుంటాను, 2015 ఇంకా అంతకంటే 2012 అనుకుంటా. ఆ టైం 2012 కూడా కాదండి, 2007-8 ఆ టైంలో నేను సిమ్లా వెళ్ళాను. సిమ్లా వెళ్తే సిమ్లాలో నేను అక్కడ రిటర్న్ జర్నీలో ఉన్న టైంలో కారులో ఉన్నాను. వెంటనే నా ఫోన్ వచ్చింది. అయ్యా మా మామ చచ్చిపోయేటట్టు ఉందయ్యా, ఆయాసం వచ్చేసింది, ఇక అయిపోద్ది అయ్యారు, మీరేం అక్కడ ఉన్నారు, కార్యక్రమం ఎవరు చేస్తారని అన్నాడు వాళ్ళ మనవడు. ముందు కార్యక్రమం సంగతి ఆగపోయా బాబు, మీ మామ చచ్చిపోవటం ఏంటి, ముందు ఆమె ఫోన్ అని అన్నా. ఆమె ఫోన్ చేసి అయ్యా అయ్యా అయిపోతున్నానయ్యా, మీరు వచ్చేదాకా ఉన్నామనయ్యా అని ఏడుతుంది. నేను అన్నాను ఆగాగా అట్ట అనుకో మాకు, వచ్చేదాకా ఉంటావులే కానీ అని అంటే, అయ్యా అయ్యా నాకు ఆయాసం అయ్యా, అయిపోతున్నానయ్యా, నాకు ఎక్కడొక్కడు ప్రాణం పోతుందయ్యా. నేను అన్నాను ఏ రక్తమే చేయని గట్టిగా కారులోనే ప్రార్థన చేశానండి. హల్లెలూయా. కారులో ఉన్న వాళ్ళందరూ కూడా ఏసు రక్తం చెప్పేశారు. ఆ రాత్రి ఇక అక్కడే, క్షమించండి, ఆ కారులో నీకు అలా ప్రార్థన చేశాను, ధైర్యం చెప్పాను. కానీ ప్రార్థన చేసుకుంటూ నేను నిద్రలోకి వెళ్ళిపోయానండి. ఢిల్లీ వైపు వస్తుంది ఆ కారు. ఆ నిద్రలోనే ప్రభు అన్నాడు కదా, నువ్వేం భయపడ మాకు, ఆమె చచ్చిపోద్ది అనుకుంటున్నావా? నేనేమో రేపు సాయంకాలం ఎల్లుండికి కానీ మీ వెళ్ళం, ఏం పరిస్థితి ఏంటారు బాబు అనుకుంటున్నాం, కనీసం కడసవర సూపర్ని చూడటానికి లేదేమో, ఆమెకి దగ్గర దగ్గర ఒక అప్పటికే 60 సెలరు ఉంటాయి, 60 సెలరు 70 దాకా ఉంటాయి అనుకున్నానండి. ప్రభు అన్నాడు, ఐరన్ బాడీ ఆమెకేం అవ్వదు, నువ్వేం భయపడు మాకు అన్నాడు అండి. హల్లెలూయా. వెంటనే ఫోన్ చేశా, మీ మామగారు ఐరన్ బాడీ అంటానండి. అయ్యా అదేంటే కానీ మీరు ప్రార్థన చేసిన వేసుకొచ్చిన పనులని చేస్తుంది, ఇల్లంతా ఊడిచేస్తుంది అయ్యా. హల్లెలూయా. ఇంకో విషయం చెప్పనా, ఇప్పటికి ఆమె 100 దాటిని అంటున్నారు, మరి 100 దాటిని లేదు తెలియదు కానీ ఇప్పటికీ బతికే ఉందండి ఆవిడ, ఇప్పటికీ అన్ని పనులు చేస్తున్నాడు. మొన్న ఎప్పుడో ఆమెకేదో కొంచెం బలహీనత వస్తే హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు చూశానంటే, ఏంటి నీకు ఒక్క పన్ను కూడా వాడలేదన్నారంట. ఆమెకు ఒక్క పన్ను కూడా వాడలేదంటండి. హల్లెలూయా. నిజంగా అలాగా ఇదంతా అంటది మా అమ్మ అంటది, అయ్యా మన మీటింగ్లకి వెళ్తే అక్కడ కూడా అసలు ఎంత ప్రాణంగా ఉంటుందో ప్రేమంగా అంటుంది, అయ్యా మీ ప్రార్థన ఆ ప్రభు దయనయ్యా, హల్లెలూయా, ఈరోజు వరకు క్షేమంగా ఉన్నానంటే అని అంటుంది. నిజంగా చక్కగా తిరుగుతూ ఉంటుంది, అన్ని పనులు ఆమె పనులు అని చేసుకుంటూ ఉంటుంది అంత వయసులో కూడా. నిజంగానండి పెద్ద వయసు వారికి నిజంగా ప్రార్థనా సహాయము, దైవజనుల సహాయమే చాలా అండ కొండ బండ. ఇది సహవాసం యొక్క విజ్ఞాపన యాచనలు. సంఘములో సేవకులు, విశ్వాసం అందరూ కూడా చేతులెత్తి తెలిసిన వాళ్ళందరికీ కోసం ప్రార్థన బాగా చేస్తారండి. ఇట్టి ప్రార్థన మనకు చాలా బలమైన ప్రార్థన అండి. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగం రెండు మాటలు ధ్యానం చేస్తే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధాలుగా ఉన్నాయ్యా. హల్లెలూయా. ఇప్పుడు రాత్రి ఒక కూటానికి వెళ్ళాం. అండ్ ప్రకాష్ గారు కొత్తగా వచ్చే కదా, రాత్రి కూటానికి వెళ్ళాం. అక్కడ ఏం చెప్పారు సాక్ష్యం విన్నావా? వినలేదా? ఎడిపోయామన్ను అటు వెళ్ళావా? అటు వెళ్తావేంటి కూటంలో కూర్చోకుండా వాక్యం. ఆమె ఏమి సాక్ష్యం చెప్పింది రాత్రి? వాళ్ళ అమ్మాయి గర్భిణి అండి, నిండు గర్భిణి. నిండు గర్భిణి అయితే కంటాకు తీసుకెళ్ళారు హాస్పిటల్కి గత సంవత్సరంలో. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఏమన్నారు, అమ్మా ఆ తల్లినే బతికించగలం కానీ బిడ్డని మేము ఇవ్వలేమన్నారు. అంతేగా, తల్లినే కదా.
ఆ బిడ్డ బాగుంటుంది, తల్లి బాగుండదని చెప్పారంట. ఆ తల్లి కష్టం అమ్మ, సీరియస్, కనలేకపోతుంది, బిడ్డనైతే ఇవ్వగలం అన్నారంట. ఇక భయపడిపోయి బాధపడిపోయి ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ప్రభు అన్నాడంట, అమ్మా పురుడు రోజున కూటం పెట్టుకమ్మా, నేను నీ కుమార్తెకి ఏం కాదు అని అక్కడ బాధలోనే ప్రభు చెప్పాడు. ఒప్పుకుందండి. ఒప్పుకోగానే తెల్లారపాటికి తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారండి. హల్లెలూయా. ఇప్పటికీ క్షేమంగా ఉన్నారండి. మరి పురుడు కూటం ఎప్పుడు పెట్టాలి? అప్పుడు పెట్టాలి కదా. అయితే ఆమె ఏం చేసింది, పాపం డబ్బులు లేక ఏం చేసిందంటే రాత్రి కాలం ముందు ఒక కుమార్తె పెట్టుకుంది కూటం. రూపాయి కూటం కూడా లేకపోతే ప్రార్థన చేస్తూ ఉంది, ఏమి లేవని మనం చెప్పింది. సర్లేమ్మ దేవుడు ఇస్తాడంటే ఈవిడ ప్రక్కన అంత చెప్తున్నాడు డ్యూటీలో, రేపే కూటం అసలు రూపాయి లేదు అని మొన్నటి కాలం ముందు డ్యూటీలు చెప్పుకుంటుంది. చెప్తుంటే ఆ పక్కన వినిందంట. వినిందంట, నీ డబ్బులు కావాలేంటి, నా దగ్గర 30,000 తీసుకెళ్ళి అందంట. నీకు ఉన్నప్పుడు ఇచ్చేసి తీసుకో అందంట. హల్లెలూయా. ప్రార్థన కంటే ఎక్కువేంటి, దేవుడి కంటే ఎక్కువేంటి? అంతే. నిజంగా ఎంత గొప్ప సంగతి అసలు, ఊహించని రీతిగా అసలు దేవుని బిడ్డ కూడా కాదు, అన్యురాలు ఎంత ప్రేమ దేవుడు కలుగు చేశాడు. హల్లెలూయా. కూటం గ్రాండ్ జరిగింది. రాత్రి సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డని మనవను కూడా క్షేమంగా 5 నెలలు, ఇప్పుడు 5 నెలల క్షేమంగా ఉన్నారండి. హల్లెలూయా. మరి ఇలాగా ఇదొక కార్యం, ఇదొక విధం అనమాట. ఇప్పుడు కార్యం ఏం చెప్పారు? ఇప్పుడు ఇక్కడ స్వస్థతపరిచారు నన్ను. మరి ఎప్పుడు చనిపోవాల్సిన ఆ గ్యాస్ ట్రబుల్తో చచ్చిపోవాల్సిన నన్ను ఆ షుగర్ బీపీల నుంచి దేవుడు బాగు చేస్తున్నారు. ఇది ఒక సాక్షి, ఇది ఒక విధం. మరి మొన్న ఒక కార్యం, అంత ముందు ఒక కార్యం, అలా చెప్పుకుంటూ వెళ్తానండి. ఎన్ని విధాలైన కార్యాలు జరుగుతున్నాయండి. అందుకన్నాడు, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధాలుగా ఉన్నాయ్యా. ఆశ్చర్యం కదండి, ఎన్నెన్ని విధాలుగా ఉన్నాయండి. యేసువారి గారు ఒక చోట అది జరిగిన చోట జరిగిన కార్యమే జరిగినట్టు చెప్పట్లా. చాలామంది మన సాక్ష్యాలు చెబుతూ ఉంటుంటే చర్చిలో ఎప్పుడు ఇనేయగా అని అంటారు. ఎప్పుడు ఇనే చెప్తారు వాళ్ళు, ఎప్పటికప్పుడు లేటెస్ట్గానే ఉంటాయి కదా. మరి ఈ వారం జరిగింది, మళ్ళీ రేపొద్దున మళ్ళీ ఇంకోటి లేటెస్ట్గా ఉంటుంది. ఏదైనా సరే ఎప్పుడు అయినా సరే ఎప్పుడు ఎప్పుడు అయినా సరే, మరి అసలు అవి కూడా జరగని వాళ్ళు లేరండి. ఎప్పుడు ఎప్పుడు లాగానే జరుగుతున్నా కానీ అది దేవుడు చేస్తున్నాడంటే ఎంత సంతోషం అండి. అది కూడా ఏ వేలు ఎకరాలు పెట్టుకోకుండా సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకుంటే ఊరిని తగ్గిపోతున్నాయండి. హల్లెలూయా. మరి ఇక అది ఏ విధమైనా సరే చెప్పాల్సిందే. ఎప్పుడు చెప్పేదైనా సరే సాక్ష్యం అనేది చెప్పాలి. ఎప్పుడు చెప్పేదే కదని చెప్పుకోకుండా ఆగకూడదు, అది చెప్పాల్సిందే. అదే దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం. హల్లెలూయా. కంగారు పడమా, కొంచెం లో వోల్టేజ్ ఉంటుంది. ఈ ప్రకారం మనం పరిచయం చేసేది ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఏమంటున్నాడంటే, ఎన్నెన్ని విధాలుగా ఉన్నవి జ్ఞానము చేత నీ వాటన్నిటినీ నిర్మించితివి. ఆమేన్. హల్లెలూయా. జ్ఞానము చేత అంటే ఇక్కడ మనం ఇంకో పాయింట్కి వస్తే, జ్ఞానము చేత నీ వాటన్ని నిర్మించి, ఆయన జ్ఞానం ఏంటంటే ఆయన అనంత జ్ఞానియగు దేవుడు. యేసు ప్రభు వారు ఎవరండి? అనంత జ్ఞానియగు దేవుడు అన్నాడు. అయితే ఎన్నెన్ని విధాలు ఆయన చేసేటండి, ఏ ఏ విధ విధంగా విద్య ఏమంటాడు, విధ విధాలుగా ఆయన కార్యాలు ఉన్నాయి అంటున్నాడు. ఎన్నెన్ని రెండు మాటలు ధ్యానం చేసుకుంటే ఎఫెసీయుల రాసిన పత్రిక 5 అధ్యాయం 9 వచ్చింది చదవండి. ఎఫెసీయులు 5:9.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నవి. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము. ఆమేన్. వెలుగు ఫలం ఎలాంటిదంటండి? సమస్త విధములైన మంచితనం. వెలుగు ఎవరు మరి? వెలుగు యేసువారే కదా. వెలుగు యేసువారే ఉన్నాడు. మరి యేసువారు వెలుగైనప్పుడు యేసు ప్రభు ఎన్నెన్ని విధాలుగా ఉన్నవి. మరి వెలుగు ఎవరు ఇక్కడ? యేసు అని. యేసు ప్రభు వారికి వెలుగు యొక్క కార్యములు ఎన్నెన్ని విధాలంటే ఇప్పుడు ఒక విధం ఏం?